Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మేము అందరం కలిసి మా ఇంట్లో చేసుకున్న వినాయక చవితి పూజ వీడియో అయితే మీతో షేర్ చేశాను కదండి. పూజ అయిపోవడమే వెంటనే బయలుదేరి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయామని కూడా షేర్ చేశాను కదా. సో ఆయన ఆఫీస్లో పూజ ఎలా జరిగింది ఏంటి అన్నది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తా. అండ్ మా వారి ఆఫీస్ ఎలా ఉంటుంది ఏంటి, ఆయన క్యాబిన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో మీకు చూపించేస్తాను. యాక్చువల్గా ఆఫీస్లో కూడా 12 లోపే పూజ స్టార్ట్ చేసేయాలన్నారనమాట. అందుకని ఇంట్లో పూజ 10:30 అలా ఫినిష్ చేసుకొని బయలుదేరిపోయాము. సో that 1 hour time పట్టినా రీచ్ అవ్వడానికి 11:30 కల్లా పూజ స్టార్ట్ చేసేసుకునేలాగా, ఎందుకంటే వెళ్ళంగానే అక్కడ అన్ని అరేంజ్ చేసి ఉంచుతారన్నమాట. సో డైరెక్ట్గా వెళ్ళి పూజ స్టార్ట్ చేసుకోవచ్చు అని వెంటనే బయలుదేరిపోయాము. అందుకే ఇంట్లో పూజ కూడా చాలా త్వరగా ఫినిష్ చేసుకున్నాము. అండ్ నేనైతే సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నానండి ఆయన ఆఫీస్ చూడడానికి, ఎందుకంటే ఇప్పటి వరకు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ ఆఫీస్కి వెళ్ళడము. సో అందుకని చాలా ఎక్సైటెడ్గా బయలుదేరాను. అండ్ మేము బయలుదేరే టైంకి ఆల్మోస్ట్ 10:30 10:40 అట్లా అవుతుంది కదండి. రోడ్ పైన చూస్తే అందరూ ఇంకా ఫుల్ అన్ని కొంటూ ఉన్నారనమాట. మొత్తం బొమ్మల దగ్గర నుంచి పువ్వులు కానివ్వండి, పత్రి ఇవన్నీ కొంటూ ఉన్నారు. ఏంటి ఈ టైం కూడా ఇంకా కొంటున్నారు అంటే మా వారు అంటున్నారు అనమాట, సాయంత్రాలు కూడా కొంతమంది పూజ చేసుకుంటారు కదా, సో మార్నింగ్ ఇప్పుడు తీసుకుంటున్నారు. అందరికీ హాలిడే ఉండాలని ఏం లేదు కదా, ముందు రోజు అన్ని అరేంజ్ చేసుకోవడానికి టైం సరిపోకపోతే అప్పటికప్పుడు మార్నింగ్ తీసుకొని ఈవినింగ్ అలా చేసుకుంటారేమో అలానని అనుకున్నాము. సో జనాలు అయితే బాగా ఉన్నారన్నమాట. పండగ రోజులో రోజు నాడు అంతమంది ఉంటారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చాలా మంది జనాలే ఉన్నారు, రోడ్ పైన కూడా చాలా ట్రాఫిక్ ఉంది. ఇంకా బై రోడ్ వెళ్ళేదానికన్నా కూడా మెట్రో అయితే త్వరగా వెళ్ళిపోతాము అని చెప్పి మెట్రోలో వెళ్దామని మెట్రో స్టేషన్కి వచ్చేసామన్నమాట. ఎందుకంటే మెట్రోలో మనం మారాల్సిన పని ఉండదు. హబ్సిగూడ నుంచి డైరెక్ట్ హైటెక్ సిటీకి డైరెక్ట్ ట్రైనే. లేకపోతే మనము ఇటు కూకట్పల్లి ఇటు సైడ్ అటు వెళ్ళాలని అంటే అమీర్పేటలో చేంజ్ ఓవర్ అవ్వాల్సి ఉంటుంది కదా. సో అది చేంజ్ అవ్వాల్సిన పని కూడా ఉండదు, డైరెక్ట్ ట్రైనే కాబట్టి మెట్రోలో వెళ్ళిపోదామని బయలుదేరాం. అండ్ మెట్రో స్టేషన్ కి దగ్గరే అనమాట ఆయన office, just walkable distance. So అందుకే ఆయన రోజు కూడా మెట్రోలోనే ట్రావెల్ చేస్తారు. అండ్ మెట్రో అయితే చూసారు కదా, ఖాళీ ఖాళీగా ఉంది. పండగ నాడు కదా, ఎవరు ఆఫీసులకి వెళ్తారు చెప్పండి, అది కూడా హైటెక్ సిటీ వైపు. సో ఇదిగోండి ఇటు సైడ్ కొంచెం జనాలు ఉన్నారు, మొత్తం ఖాళీ అని కాదు కానీ కొద్దిగా జనాలు ఉన్నారు. బట్ స్టిల్ మాకు ప్లేస్ అయితే దొరికింది, మంచిగా కూర్చొని వెళ్ళామన్నమాట. ఎందుకంటే మెట్రోలో కూర్చోవడం అనేది పెద్ద విచిత్రం, ఎప్పుడు మెట్రో ఎక్కినా ప్లేస్ దొరకదు, ఎప్పుడు నుంచొని నుంచొని వెళ్ళాల్సి వస్తుంది.
ఇంకా కట్ చేస్తే మేము అనుకున్న దానికన్నా కూడా తొందరగానే ఇదిగోండి మా వారి ఆఫీస్కి అయితే వచ్చేసాము. చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. జనరల్ గా కంపెనీస్ అన్ని ఎలా ఉంటాయో తెలుసు కదండి. కాకపోతే మా వారు IT professional కాదు, అంటే ఐటీలో కాదు, ఆయన కెమికల్ ఇంజనీర్ అనమాట. సో ఆఫీస్ కూడా కెమికల్ ఇంజనీరింగ్ కి సంబంధించిందే. He works for air pollution.
వెళ్ళేటప్పుడు నన్ను ఇక్కడ ఫోటోలు తీయాలి, ఇక్కడంతా గ్రీనరీ ఉంది కదా, ఓకేనా? ఓకే అన్నారు. ఫోటోలు తీయించుకుందాం ఇక్కడ మనం. ఆఫీస్ చాలా బాగుంటుంది, పెద్ద ఆఫీస్ కదా, నైస్.
పండక్కి రెడీ అయ్యి కొత్త చీర కట్టుకున్నప్పుడు ఫోటోలు దిగాలి కదండి మరి. సో ఇంటి దగ్గర ఏమో పొద్దున్నే ప్రసాదాలు చేయడం, పూజకు రెడీ చేసుకోవడం, పూజ చేసుకోవడం, పూజ ఇలా అవ్వంగానే నెక్స్ట్ మినిట్ బయలుదేరిపోయాం అనమాట. సో ఒక్క ఫోటో కూడా దిగలేదు. ఇక్కడన్నా ఫోటోలు తీయండి అని అడుగుతున్నాను, మా వారిని తీస్తా అంటున్నారు.
ఈ లిఫ్ట్కి చూసారా, బటన్లే లేవు. ఈయనది 10th floor. So ఈయన ఐడి స్కాన్ చేయగానే డైరెక్ట్గా లిఫ్ట్ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు లిఫ్ట్ ఓపెన్ అయిపోయి 10th floor దగ్గర ఆగుద్ది అనమాట. 10th floor ఎవరిదైనా అంతే. అసలు బటన్లే లేవు ఎక్కడ ఏ ఫ్లోర్ అన్నది. అంటే మా ఊళ్ళో ఎవరైనా అయితే పిచ్చైపోవాలమ్మా గొప్ప, ఏ దాని బటన్లు ఎక్కడా అని. ఫైనల్లీ మా వారు ఆఫీస్లో ఉన్నాను చూసారా, ఆఫీస్.
పండగ వీకెండ్ వచ్చింది కదండి సాటర్డే రోజు, ఇంకెవరైతే లేరు. ఆఫీస్ అయితే చాలా బాగుంది, పెద్ద ఆఫీస్ అన్నమాట. అండ్ అక్కడ ఒక ఇలా స్క్రీన్ పెట్టి దానిపైన ఇలాగ వినాయకుని సాంగ్స్ అవన్నీ ప్లే చేస్తూ ఉన్నారన్నమాట. వెళ్ళేసరికి ఆల్రెడీ అరేంజ్ చేసి పెట్టేశారు పూజకు కావాల్సినవి అన్ని. అండ్ ఇదిగోండి మా వారి ఆఫీస్, అందరు ఇక్కడ కూర్చొని ఉంటారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యాబిన్, I mean ఇలా డెస్క్ లాగా ఉంటుంది. అండ్ మా వారి రూమ్ చూపించేస్తా మీకు. టట్టటాయ్. ఇదిగోండి మా వారి క్యాబిన్ ఇదనమాట. ఎందుకంటే హీజ్ మేనేజర్, సో అందుకని ఆయనకి క్యాబిన్ ఉంటుంది. ఇదిగోండి ఆయన పేరు శ్రీధర్ అడప. ఇది మా వారి క్యాబిన్ అనమాట. అసలు నేను ఇంతవరకు ఎప్పుడూ రాలేదు. సో నేను కూడా చాలా ఎక్సైటెడ్ ఉన్నాను అనమాట చూడడానికి ఎలా ఉంటుంది ఏంటి అని. ఈ మానిటర్ చూసారా, అన్ని డబల్ డబల్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు వర్క్ చేసేదంతా కెమికల్ ఇండస్ట్రీలో కదా, వాళ్ళకి పెద్ద పెద్ద ప్లాంట్స్, వాటి డ్రాయింగ్స్, వాటి స్కెచెస్ ఇవన్నీ ఉంటాయి. సో ఇట్లా మానిటర్లో పెద్దగా చూస్తూ ఉంటారన్నమాట. వెనక ఇలా ఒక చిన్న మొక్క పెట్టుకున్నారు మా వారు. అండ్ అటు సైడ్ అంతా ఆయన స్టఫ్ ఉన్నాయన్నమాట. కొన్ని స్నాక్స్ అంటే డ్రై ఫ్రూట్స్ లాంటివి చిన్న చిన్న డబ్బాల్లో వేసి ఇచ్చేస్తాను, అవి ఇక్కడ పెట్టేసుకుంటారు. ఎప్పుడైనా ఆకలేసినప్పుడు అలాగా అవి తింటారన్నమాట. అండ్ ఇక్కడ నుంచి చూసారు కదా, మొత్తం గ్లాస్ డోర్సే ఉంటాయి. So that he can see everybody. ఇలా మొత్తం అంతా ఆఫీస్ కనిపిస్తూ ఉంటుంది ఈయన రూమ్ లోంచి. మిగతా ఎంప్లాయీస్ అందరూ అక్కడ కూర్చుంటారన్నమాట. అండ్ వీళ్ళకి ఒక చిన్న ప్లే ఏరియాలా కూడా ఉంటుందండి. అంటే ప్లే ఏరియా అంటే ఇట్లా టీటీ అది ఆడుకోవడానికి, క్యారమ్ బోర్డు లాగా ఆడుకోవడానికి అలా ఒక రూమ్ లాగా ఉంది. పక్కనే లంచ్ చేయడానికి డైనింగ్ టేబుల్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ వీళ్ళది పైన 10th floor కదా, వ్యూ పాయింట్ లాగా ఉంటుంది. అటు బ్లైండ్స్ ఉన్నాయి కదా, ఆ బ్లైండ్స్ అన్ని ఓపెన్ చేస్తే బయట వ్యూ అంతా కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది.
ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్రెడీ అన్ని అరేంజ్ చేసి పెట్టారనమాట. ఇంకా మేము కూడా కొన్ని ప్రసాదాలు ఇంట్లో చేసినవి అక్కడ కూడా కొన్ని తీసుకొని వెళ్ళాము. ఆ ప్రసాదాలన్నీ అక్కడ పెట్టేసి ఎంట్రన్స్ లోనే ముందు మనకి రిసెప్షన్ ఏరియా ఉంటుంది కదా, అక్కడే ఇలా అరేంజ్ చేశారు. మంచిగా పూజ అయితే స్టార్ట్ చేసేసాము.
నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
అండ్ పూజ అంతా కూడా నేను మా వారు కలిపి చేసామన్నమాట. అంటే మమ్మల్ని చేయమని అన్నారు, అందుకనే వెళ్ళాను యాక్చువల్లీ నేను ఒకసారి ఆఫీస్ కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పి. మంచి పూజ అంతా అయితే చాలా బాగా జరిగింది. అండ్ అక్కడ ముందు నుంచి కూడా ఒక వినాయకుని ప్రతిమ ఉందన్నమాట, మార్బుల్ తో చేసింది. సో అక్కడ కూడా కొంచెం డెకరేట్ అది చేశారు. అండ్ ఇదైతే మట్టి వినాయకుడిని తెచ్చి ఇలాగా పెట్టారన్నమాట టేబుల్ పైన. అందరు తెచ్చిన ప్రసాదాలు అన్ని కూడా దానిపైన పెట్టి మంచిగా అందరం కలిసి కొన్ని ఫొటోస్ అవన్నీ క్లిక్ చేసుకున్నాం. కాకపోతే వాళ్ళని ఎవరిని చూపించకూడదు కాబట్టి నేను మిగతా ఫొటోస్ అవన్నీ ఏమి యాడ్ చేయలేదులేండి. వేరే వాళ్ళని ఎవరిని కూడా నేను ఎక్కువ షూట్ చేయలేదు, అందుకే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కదా అని. అండ్ ఇదంతా చూసినప్పుడు నాకు నా ఆఫీస్ గుర్తొచ్చిందండి. అంటే పిల్లలు పుట్టక ముందు వరకు నేను ఐటీలో వర్క్ చేసేదాన్ని కదా, సో నా ఆఫీస్ గుర్తొచ్చింది. బట్ ఇలా ఉండేది కాదులేండి, అంటే ఇలా డబుల్ మానిటర్స్ ఇట్లాంటివన్నీ ఉండేవి కాదు. మనకి కాలేజ్లో కంప్యూటర్ ల్యాబ్స్ ఎలా ఉంటాయి చూడండి, అలా ఉండేది అనమాట మా ఆఫీస్. పక్క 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 పక్కనే అన్ని మానిటర్లు ఉండేవి, మధ్యలో పార్టీషన్స్ ఉండేవి. సో అట్లా ఉండేది మా ఆఫీసు. బట్ ఇది ఇంకా చాలా బాగుంది. అండ్ మా వారు IT professional కాదని చెప్పాను కదండి, ఆయన కెమికల్ ఇంజనీర్. అంటే actually he works for air pollution అని చెప్పాను కదా. అంటే chemical plants, power plants, cement plant, sugar plant, ఏ ప్లాంట్ అయినా సరే ప్రాసెస్ జరిగేటప్పుడు దాని నుంచి టాక్సిన్స్ వస్తాయి అనమాట. నాక్స్, సాక్స్ ఇట్లాంటివన్నీ వస్తాయి. వాటిని గాలిలోకి వదిలేయకూడదు, గాలి అంతా పొల్యూట్ అయిపోతుంది కాబట్టి దాని నుంచి ఒక్కొక్కసారి చాలా భయంకరమైన రసాయన గ్యాసెస్ కూడా వస్తూ ఉంటాయి. సో ఏ ప్లాంట్ పెట్టాలన్నా సరే దాని నుంచి ఆ ప్రాసెస్ లో ఏమేమి వస్తాయి, వాటిని ఎలా ఫిల్టర్ చేయాలి, వాటిని ఎలా తగ్గించాలి అన్నదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది అనమాట. సో ఎయిర్ లో కలిపే ముందు సో ఆ ప్రాసెస్ అంతా వీళ్ళు డీల్ చేస్తారనమాట. ఏ ప్లాంట్ కైనా సరే, పవర్ ప్లాంట్స్, షుగర్ ప్లాంట్స్, ఇట్లాంటి ప్లాంట్స్ అన్నిటికీను. So he works for air pollution. అంటే రకరకాల నాక్స్, సాక్స్ ఇట్లాంటివన్నీ వస్తాయి. సో వాటిని రెడ్యూస్ చేయాలంటే వాటిలో ఏం మిక్స్ చేయాలి, ఏం తగ్గించాలి, ఏంటి ఇట్లాంటివి ఏవేవో, వాటిని ఎట్లా కూల్ చేయాలి, ఎందుకంటే హై ప్రెషర్ హై టెంపరేచర్ లో కూడా ఉంటాయి ఈ పవర్ ప్లాంట్స్ లో వాటిల్లో. సో వాటి నుంచి ఎట్లా తగ్గించాలి టెంపరేచర్, ఇలా ఏవేవో ఉంటాయిలేండి. ఒక పెద్ద కెమిస్ట్రీ ఎగ్జామ్ లా ఉంటది అనమాట. బట్ చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా అనిపిస్తుంది. ఓకే, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాపర్టీస్ ఉంటాయి కదా ఒక్కొక్క గ్యాస్ కి అలాగా. సో దానికి తగ్గట్టుగా వీళ్ళు ఎలా డిజైన్ చేస్తారనేది చాలా, అంటే చిన్న మిస్టేక్ కూడా it may cause huge loss అనమాట. సో మొత్తం హార్ట్, బ్రెయిన్, సోల్ మొత్తం ఎవ్రీథింగ్ అంతా కాన్సన్ట్రేట్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ వాల్యూని చాలా పర్టికులర్ గా చూస్తూ చాలా ఎట్లా అంటారంటే, ఇప్పుడు నేను అనుకోండి 10 పనులు ఒకేసారి చేస్తుంటా మల్టీ టాస్కింగ్ లాగా. మా వారు అందుకే అలా చేయరు, ఒక్క పనిని కరెక్ట్ గా చేయాలి అని ఆ టైప్ ఆఫ్ జాబ్ అనమాట. అందుకే ఆయన క్యారెక్టర్ కూడా అలా బిల్డప్ అయిందేమో అని అనిపిస్తుంది. అంటే మనం చేసే ఉద్యోగాన్ని బట్టే కదా మనం ఎలా ఎవాల్వ్ అవుతాం అనేది ఉంటుంది. సో మా వారు అలా అనమాట, చేసే ఒక్క పనైనా పర్ఫెక్ట్ గా చేయాలి, ఇంకా అందులో 99.9% కూడా కుదరదు, 100% ఉండాలి అని అంటారు అనమాట. నేనేమో 10 పనులు ఒకేసారి పెట్టుకుంటాను, మనం ఆ టైపు.
అయిపోయింది పూజ ఆయన officeలో. అయిపోగానే ఇంకా బయలుదేరదాము అని చెప్పి వచ్చాము. ఫుల్ గాలి వస్తోంది ఇక్కడంతా. ఎక్కడండి అట్ట? సో బాగా జరిగింది పూజ అయితే. అలా ఫ్రెండ్స్ని కూడా కలిసాము మంచిగా.
అండ్ కిందకు వచ్చేస్తే కింద ఇదంతా క్యాఫ్టేరియా అనమాట. అంటే ఒక్కొక్కసారి లంచ్ బాక్స్లు అలాగా పెట్టాం కదా, అప్పుడు ఎక్కడ తింటారు అని అంటే చూపిస్తున్నారనమాట. ఓన్లీ వీక్ డేసే ఉంటుంది, వీకెండ్స్ లో ఆబ్వియస్లీ ఎవరు రారు కాబట్టి ఆఫీస్కి అప్పుడు క్లోజే ఉంటుంది. అన్ని రకాలు దొరుకుతాయి అనమాట. నార్మల్ మీల్స్ దగ్గర నుంచి ఫాస్ట్ ఫుడ్, చైనీస్ ఫుడ్ ఇట్లాంటివి అన్ని కూడా రకరకాలు, మిల్క్ షేక్స్, what not అన్ని దొరుకుతాయి. కిందికి వచ్చేసి ఇంకా క్యాఫ్టేరియా ఇవన్నీ చూసాం కదండి. అండ్ మా వారు నేను బాక్స్ పెట్టకపోతే ఎక్కడ తింటాము ఇవన్నీ కూడా చూపించారన్నమాట. అంటే మనం ఎప్పుడు రాం కదా, సో అందుకని ఎప్పుడు తెలియలే. బట్ ఆ బిల్డింగ్ అయితే చాలా బాగుంది, ఆఫీస్ ఇంకా బాగుంది. అసలు ఎంత గాలి వస్తుందోనండి, కిందంతా మంచిగా గ్రీనరీ, చెట్లు అన్ని కూడా. అంటే దానికంటూ ఒక సెపరేట్ మేనేజ్మెంటే ఉంటుంది కదా అన్ని మెయింటైన్ చేయడానికి. సో చాలా బాగున్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి, లోపల కూడా చాలా ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మా వారిని అడిగి అక్కడ ఒక 2-3 ఫోటోలు అయితే క్లిక్ చేయించుకున్నాను. ఇంకా అక్కడి నుంచి మా వారి కొలీగ్ ఇంటికి బయలుదేరాము. ఇంకా మమ్మల్ని ఇంటికి తీసుకెళ్తున్నారు అనమాట. నేను కూడా వచ్చాను అనేసరికి సరే ఒకసారి ఇంటికి వచ్చి కొద్దిసేపు కూర్చుని వెళ్దురు కానీ విడిగా మళ్ళీ రారు అని చెప్పి రండి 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 అని ఇంకా మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి కొద్దిసేపు సరే కలిసి వెళ్దాము అన్నట్టుగా బయలుదేరాము. అండ్ పిల్లలు రాలేదు మాతో పాటు, మేమిద్దరమే వచ్చాం అనమాట. ఎందుకంటే వాళ్ళ సంగతి తెలిసిందే కదండి, హాలిడే రావడం ఆలస్యం, వాళ్ళు ఏదో ఒక టోర్నమెంట్ బుక్ చేసుకుంటారు. ఒకసారి ఫుట్బాల్ అంటారు, ఒకసారి క్రికెట్ అంటారు. సో వాళ్ళకి ఏదో ఆల్రెడీ బుక్ అయిందంట. సో మేము అక్కడికి వెళ్ళాలి, మీరు రావడం లేట్ అయితే మళ్ళీ కష్టము అని చెప్పి వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. సో సరే ఎలాగో వాళ్ళు మ్యాచ్కి వెళ్ళిపోతాం అంటున్నారు కదా అని చెప్పి మేము ఇంకా ఆయన కొలీగ్ ఇంటికి బయలుదేరాం. ఆఫీస్లో అందరూ కూడా చాలా బాగుంటారు. కొంతమంది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు అలా ఉంటారు, కొంతమంది ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అలాగా ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్న వాళ్ళు అన్నమాట వీళ్ళు. సో వాళ్ళకి ఆ బాండింగ్, ఫ్రెండ్షిప్ అదంతా బాగుంటుంది. అండ్ వీళ్ళ ఇల్లు కూడా ఇండివిజువల్ హౌస్ అనమాట, అంటే విల్లా యాక్చువల్లీ గేటెడ్ కమ్యూనిటీలో. సో ఇల్లు చాలా బాగుంది, ఆ కాలనీ అంతా కూడా చాలా బాగుంది. సిటీ మధ్యలో ఇంత మంచి కాలనీ ఉంది, మంచి ఇల్లులు ఉన్నాయి అని అంటే చాలా బాగా అనిపించింది. అఫ్ కోర్స్ క్రోర్స్ లోనే ఉంటాయిలేండి ఆ ప్రాపర్టీస్ అన్ని కూడా, బట్ బాగా అనిపించింది అనమాట. ఏదో మూవీస్ లో చూస్తాం చూడండి కాలనీస్ ఎలా ఉంటాయి అలాగా అన్ని విల్లాలు. ఇంకా విల్లా అనగానే మొత్తం మంచిగా మొక్కలు పెట్టుకొని మంచిగా డెకరేట్ చేసుకొని అలాగా మెయింటైన్ చేస్తుంటారు కదా. సో it was good, చాలా బాగుంది వాళ్ళ కాలనీ, మంచిగా అనిపించింది. ఇంకా కొద్దిసేపు అక్కడ కూర్చొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలిసి కొంచెం టీ అది తాగి బయలుదేరిపోయాము. అండ్ ఇంతకీ నేను వరలక్ష్మి వ్రతంకి కొనుక్కున్న నల్లపూసలు పెట్టుకున్నాను, మీరు గమనించారా అండి? అది ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. నన్ను డైరెక్ట్ గా చూసిన వాళ్ళు అందరూ అన్నారు నల్ల పూసలాగాను ఉంది అండ్ ఒక చిన్న పాటు నెక్లెస్ లాగా ఉంది, చాలా బాగుంది అని చెప్పారు. మరి మీకేమనిపించిందో కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వీణా వాళ్ళు కూడా వినాయకుడిని పెట్టారండి. ఇంకా నువ్వు రాలేదు రా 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 అంటే సరే ఒకసారి వెళ్ళి విజిట్ చేసి వచ్చేద్దాము అని చెప్పి వెళ్ళి వచ్చాం. అప్పటికే పూజ అంతా అయిపోయిందండి, ఒకసారి వెళ్ళి కలిసేసి వచ్చా అనమాట.
సో కట్ చేస్తే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అంటే వచ్చేటప్పుడే దారిలో వర్షం అది స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇంకా ఫాస్ట్గా ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి పిల్లలు కూడా లేరు, వాళ్ళకి మ్యాచ్ ఉందని వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మిగతా పనులన్నీ చూసుకోవాలి. మీరందరూ కూడా వినాయక చవితి పండుగని సూపర్గా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. చాలా మంది వాళ్ళ అపార్ట్మెంట్స్లో వాళ్ళ కమ్యూనిటీలో చాలా గ్రాండ్గా అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకొని కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటుండొచ్చు. బట్ మా బ్యాడ్ లక్, మా అపార్ట్మెంట్ చేయట్లేదు ఈసారి. సరే, it's okay, will see next time. ప్రస్తుతానికైతే జరగలేదు, కానీ ఇంట్లో బాగా జరిగింది అండ్ ఈయన ఆఫీస్లో కూడా బాగా జరిగింది. సో 2 సార్లు పూజ చేశాను అనమాట ఈరోజు నేను. అంతా బాగా జరిగింది, everything went very very well. So ఆ వినాయకుడి బ్లెస్సింగ్స్ మన అందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ that's it for today friends. See you all in another video. Till then take care and bye.